ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. మన దగ్గర ఒకప్పుడు అనువాద సినిమాలకు ఉన్న డిమాండ్ ఇప్పుడైతే కనిపించడం లేదు. నిజం చెప్పాలంటే అప్పట్లో డబ్బింగ్ సినిమాల రైట్స్ కోసం కూడా ఎగబడేవాళ్లు నిర్మాతలు. కానీ ఈ మధ్య మన సినిమాలే దుమ్ము దులిపేస్తుండటంతో డబ్బింగ్ సినిమాల కోసం కాస్త తగ్గారు. అయినా కూడా అప్పుడప్పుడు కొన్ని సినిమాల రైట్స్ కోసం పోటీ తప్పదు. అలాంటి సినిమానే కూలీ. బిజినెస్ పరంగా కూలీ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. గతంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో రజనీ, లోకేష్ కనగరాజ్ కలిసి రికార్డులు తిరగరాస్తున్నారు. కూలీ తెలుగు రేంజ్ చూస్తుంటే మతులు పోతున్నాయి. ముఖ్యంగా దీనికోసం పోటీ పడుతున్న నిర్మాతలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్లలో అందరినీ దాటుకుని సునీల్ నారంగ్కు ఈ హక్కులు దక్కాయి. 100 కోట్లకు పైగా వస్తే గానీ కూలీ సేఫ్ అవ్వదు. తెలుగులో 100 కోట్లు దాటిన డబ్బింగ్ సినిమా ఒకటి మాత్రమే. కానీ కూలీ బిజినెస్ మాత్రం 100 కోట్లకు పైగానే జరుగుతుంది. ఇప్పుడు రజనీకాంత్ హీరో కావడం, ఫ్లాప్ లేని లోకేష్ కనగరాజ్ దర్శకుడు కావడంతో కూలీపై మామూలుగానే ముందు నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. పైగా అందులో నాగార్జున విలన్ గా నటిస్తున్నాడు. ఇది కూడా సినిమాపై మరింత అంచనాలు పెంచేస్తోంది. మార్కెట్ కు బాగా హెల్ప్ అవుతుంది. అన్నింటికీ మించి లోకేష్ గత సినిమాలు ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో తెలుగులో కూడా మంచి విజయం సాధించాయి. అందుకే కూలీ బిజినెస్ పరంగానూ కొత్త రికార్డులకు తెరతీస్తున్నాడు. 2 ఏళ్ల కింద వచ్చిన జైలర్ తెలుగు బిజినెస్ కేవలం 12 కోట్లు మాత్రమే. కానీ వచ్చిన వసూళ్లు మాత్రం 48 కోట్లు. ఒక్కసారి రజనీ సినిమా హిట్ అయితే ఇంపాక్ట్ ఇలా ఉంటుందా అనేది జైలర్ చూపించింది. అందుకే కూలీ బిజినెస్ కు రెక్కలొచ్చాయి. మధ్యలో లాల్ సలాం, వెట్టయాన్ సినిమాలు ఫ్లాప్ అయినా కూడా కూలీపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 100 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిన ఒకే ఒక సినిమా కేజియఫ్ 2. 2022లో వచ్చిన ఈ చిత్రం 138 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. దీని తర్వాత మరే డబ్బింగ్ సినిమాకు ఇది సాధ్యం కాలేదు. జైలర్ 83 కోట్లు, 2.0 కూడా 80 కోట్లు, యానిమల్ 72 కోట్లు, జవాన్ 60 కోట్లు, ఆమరన్ 52 కోట్ల గ్రాస్ వసూలు చేశాయి. ఇప్పుడు కూలీ తెలుగు రైట్స్ 52 కోట్లకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. ఈ లెక్కన ఖచ్చితంగా 100 కోట్లకు పైగా వసూలు చేయాల్సిందే. ఈ గేమ్ రిస్క్ అని తెలిసినా కూడా ఆడుతున్నాడు సునీల్ నారంగ్. పైగా అదే ఆగస్టు 14న వార్ 2 కూడా విడుదల కానుంది. మరి ఈ గేమ్ లో కూలీ ప్లే ఎలా ఉండబోతుందో చూడాలి.